లల్లల్లా లల్లల్లా.
అదో ఏ వేళ వస్తీవి బావా? సెకానంతివా? బోలెడు రోజులైంది నీకు చూసి.
ఇప్పుడు లాగానే వస్తీన్లే. వచ్చి చూస్తిని, నీవు పని చేస్తాంతేమో అని పల్లాకొని కుంగుడిపోతిని ఇక్కడ. అత్త నా మామ ఏటెళ్ళినారు?
మా నాన్నేమో సంతాబాయిల దిక్కులు వెళ్ళినాడు. మా అమ్మ ఏమో డ్వాక్రా మీటింగ్ అట, అందుకే అదో పక్క ఇంటికి వెళ్ళి ఉన్నదిలే.
కుంగుడు గంట మాట్లాడరా, నాకు అంత మర్యాద ఇయ్యాకలే.
అబ్బా ఓ అమ్మ, నీకెవడు మర్యాద ఇస్తున్నాడు కానీ మర్యాద లేదు కానీ మంచినీళ్ళు తాగుతావా?
ఉల్లానే ఇప్పుడు లాగానే తాగి వస్తుంది ఇంటికి.
మా అలాంటి టోండ్లు ఇస్తే ఎందాక తాగుతావులే.
మందు ఇచ్చి మర్యాద చేయాలరా, మంచినీళ్ళు ఇచ్చి కాదు. మందు తేగన అలా చెప్పు కదా, గడియ ఇంత కూడా ఉంచకుండా తాగేస్తానే. మంచి నీళ్ళతో మర్యాదలు చేసినామంటే ఎలాగరా?
అలాగంతే మా నాన్న సంతబాయిల దిగుడికి వెళ్ళి ఉన్నాడు కదా, ఒక బాటిల్ పట్టించి ఇచ్చానడమ్మా నీకు.
ఇదో నీ అలాంటి పని గిన చేసేసావు. నేను మా ఇంటికి వెళ్ళాలని ఉన్నదా లేదా నీకు? ఇదంతా ఎందాక కానీ కుంగుడి మాట్లాడాయి.
నేను నిలిచి ఉంటే నీ కార్లు పీకేస్తాను అదగాన్.
అబ్బా నేనన్నా నిలిచి ఉందని మరి. నీవు అలా నిలిచి ఉంటే నేను సూంపులు చాలా పోతాను తినాయి.
నీలాంటి వాడు అన్నాడట వాడు, చిన్నవాడు చిరంజీవి అయితే పెద్దవాడు పవన్ కళ్యాణ్ అని. వినేటివాడు ఉంటే ఎన్ని అయినా చెప్తావే నీవు.
చిన్నవాడు చిరంజీవి, పెద్దవాడు పవన్ కళ్యాణ్ కాదే. చిన్నవాడేమో సిముడు ముక్కులవాడు, పెద్దవాడేమో పాసు ముక్కలవాడు.
మరి నీవేంది తెత్తరు ముఖాలోడా?
ఓహో, ఎన్ని రోజులైనా జోకులు భలే వేస్తాంతివై.
జోకులా? జోకులంటే ఏంది బావా?
అబ్బారే బాబు, బాగా మాటలు నేర్చితివిరోయ్. బయట బొల్లెడు జనం చెప్తా ఉండినారా బాబు, నీ మరదలు బాగా మాటలు నేర్చిన జింక అన్నారా. నేను నమ్మడం లేదు కానీ ఇప్పుడు బాగా తెలిసితనది.
నేను మాటలు నేర్చిన జింక అంతగిన పల్లాకుండాడు పంది అని.
నీతో మాట్లాడడం గొప్ప సికాకై.
సిగ్గు ఉన్నాడుకి సికాకు కానీ నీకేం సికాకు?
నీవెవడికి చేసుకుంటావు కానీ వాడు బతుకు నాకు ఇప్పుడే కనబడిపోతున్నది ముందే.
నీవేమన్నా జాతకాలు చెప్పేటవాడా కానీ వాడు బతుకు నీకే ముందు తెలిసిపోతాను చెప్పేస్తాను.
నీ ఇలాంటి కంచుకు చేసుకున్నవాడు ఇత్తాడైపోతాడు మరి.
నాకు చేసుకుంటే ఇత్తాడైపోతాడు, సిల్వర్ ముంత అయిపోతాడు, నీకేందాకి? నీకోసం నీవు శుభ్రం చూసుకో కదా.
అంతా శుభ్రం చూసుకుంటేనే సెక్కానంతే నేను.
ఇలాంటి కుళ్ళు జోకులే మానే.
ఏం రా అంతా కంపు వచ్చేస్తున్నది ఎలాగా?
ఏంది?
నీవే అంత అంతివా కుళ్ళు జోకులు మానే అని, కంపు వచ్చేదేమో అంత అంతి నేను.
ఇలాంటి దుయ్దొక్కులు మాటలు వగ్గి ఇలా వెర్రి వెర్రి గాలికి తిరగకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
నీకెవ్వాడు రా చెప్పినాడు నేను గాలికి తిరుగుతాను తినని? ముందు అంతే అప్పుడు ఆ గవర్నమెంట్ ఉండగా గాలికి తిరుగుతాను కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ కదా, అందుకే ఇప్పుడు సైకిల్కి తిరుగుతాను తిను.
ఇలాంటి సోది అయి తిరిగితీవంటేనే ముందాడికి అడిగి కొని తిరుగుతావు.
అయినా నేను పెందాలు ఎవరి ముఖం చూస్తున్నా పోయి, నా అవసరం నీ దగ్గర వచ్చి చిక్కిపోతాను నేను.
నీవెక్కడ సిక్కిపోతీవి? సుబ్బారం బలిసిపోతాంతివా?
ఓహో రే, నీకు అలాగే అర్థమైందా? నాకెంతకే బాధరా బాబాయ్, మా మామ వస్తే వస్తాను నేను.
మామ ఉంటే వస్తావు, మరదాలు ఉంటే పారిపోతావా?
మామ మంచి మామ.
మరి మరదాలు?
మామ మంచివాడు, మరదలు మొండిదాయి. మంచి మామతో మాట్లాడవచ్చు కానీ మొండి మరదలతో గొప్ప సిగాకే.
అదో అల్లుడు, సెకానుంతివా?
సెకానుంతిని మామ, నీవు ఎలాగుంతివే? నీకోసమే కాస్తా తినలే.
అదో ఎంత వేళ అయింది నీ వచ్చి?
ఇందాక అలాగనే వస్తిని మామ. నీవు బాగానే బేగ వచ్చేస్తివిరా బాబు. ఇప్పుడు దాకా మీ బొట్టే అంతే నాకు చిన్న పిల్లడు చేసి ఆడుకుంటున్నదిరా బాబోయ్.
అబ్బరే అమ్మాయి బాబుడు వినేటివారు ఉంటే ఎంత అన్నా చెప్తాడే.
రే పల్లగొరని, పెద్ద చిన్న తేడా లేదా నీకు? బావతో అలాగే మాట్లాడుతున్నారు?
అలాగ బాగా గడ్డి పెట్టు మామ దీనికి.
ఏంది నాన్న అంత అంతివి నీవు? నేను గొడ్డు ఆ గొర్రె కానీ గడ్డి పెట్టు అంటున్నాడు వీడు చూడు.
దీనికోసం మేము అలో కానీ లే, ఏం పని మీద వస్తే చెప్పు మీ.
మా నాన్న ఏమో పొద్దాయికి నీకు రా అంటున్నాడు మామ. ఎల్లుడట మాది ధాన్యం నూర్పు ఉన్నది, దానికోసం ఏందో గొట్టి చేయడానికి నీకు రా అంటున్నాడులే.
వచ్చానులే కానీ టీ డికాషన్ తాగి వెళ్ళు మరి నువ్వు.
పోలాండ్రా బాబాయ్, దీని టీ డికాషన్ ఎవరికి కావాలి? మా ఇంటికి వెళ్ళి తాగుతానులే, ఉంటాను మామ.
ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగే మాట్లాడుతున్నావు నువ్వు, మనిషికి మర్యాద లేకుండా.
నేనేం చేస్తాను కానీ నీవు నాకంత అంతే. వాడేంది చెప్పినా వినుకోని ఉండడమ్మా నేను? ఎప్పుడైనా నీవు అలాగే, ఎవరేంది చెప్పినా నాకే తప్పు అంటున్నావు. అందుకే వాడు కూడా అంటాడు, మా అమ్మ మంచి వాడే కానీ మరదలే మొండిదే అంటున్నాడు. నేను వెళ్ళంటారా బాబా, వెళ్ళి నా పని ఏదైనా చేసుకుంటాను నేను.